నవంబర్లో ఢిల్లీ వెళ్ళే అవకాశం వచ్చింది. నవంబర్లో కూడా ఢిల్లీ వెళ్తే దేవుని కృప బట్టి అక్కడ కూడా హిందీలో దేవుని సువార్త పత్రాలన్నీ కొట్టించి కొంచెం ఈసారి మాత్రం కొంచెం ప్రీ ప్లాన్డ్గా ఉంటానండి. ముంబై వెళ్ళే టైం, ముంబైకి వెళ్ళేటప్పుడు కొంచెం హడావుడిగా వెళ్ళిపోయాను. ఈసారి మాత్రం ఢిల్లీ ప్లానింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక ప్రీ ప్లాన్డ్గా దేవుని సువార్తలు ఇక్కడే కొట్టించుకొని, జిరాక్స్లు తీపించుకొని, హిందీలో రాసుకొని, వాటిని ట్రాన్స్లేట్ చేసి ఢిల్లీలో నవంబర్లో సువార్త చేస్తాను. దేవుడి చిత్తమైతే ఢిల్లీలో నవంబర్లో సువార్త ప్రకటిస్తానండి. దేవుడు ఒక్కొక్క అవకాశాన్ని నాకు కలిగి చేస్తున్నాడండి. అసలు యాక్చువల్గా నేను ముంబై వెళ్ళాల్సిన ఇది లేదు, ఢిల్లీ వెళ్ళాల్సిన పని కూడా లేదు. కానీ దేవుడు నేను నా ఇంట్రెస్ట్ని బట్టి నాకు ఆయన మీద ఉన్న భక్తిని బట్టి ఆయన పని చేయాలనే కోరికను ఆయన గమనిస్తున్నాడు. గమనించి రోజు ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి ఇట్లా పంపిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు కావాల్సింది దేవుడి పని చేసేటప్పుడు మనకు కావాల్సింది ఆసక్తి. దేవుడి పనిని మనం ఎంతగా ఆసక్తిగా చేస్తామో అవన్నీ దేవుడు ఖచ్చితంగా గమనిస్తాడు. నేను ఇంకో విషయం కూడా చెప్పాలండి మీకు. నేను ముంబై వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున 4 గంటలకి, తెల్లవారుజామున 3 గంటలకి లేచి రెడీ అయ్యి 4:30కి బయలుదేరాను ట్రైన్ ఎక్కడానికి. ట్రైన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు కూడా మధ్యలో పాము అడ్డం వచ్చింది, 2 పాములు అడ్డం వచ్చింది. నా తెల్లవారుజామున బాగా వర్షం పడుతుంది, ఫుల్ వర్షం ఆ రోజు. శుక్రవారం పొద్దున అనుకుంటా, శుక్రవారం పొద్దున ఫుల్ వర్షం. 4ంటికి నేను బండి మీద వెళ్తా ఉన్నా, ట్రైన్ మళ్ళీ ఎక్కడ మిస్ అయిద్దాం అని చెప్పాను.